సుభాష్ ఇక్కడుండే ఫోన్ చేస్తున్నాడు అని బయటకు వచ్చి చూసేసరికి, ఏంటి ఇక్కడుండే ఫోన్ చేస్తున్నావు, డేంజర్లో ఉన్నాం, ఏం జరిగింది? ఆ దామోదర వాళ్ళు మనం విహారీ ఆఫీసులో ఉన్నామని తెలుసుకొని ఇక్కడికే వస్తున్నారట, ఏంటి ఏం మాట్లాడుతున్నావని అంబిక షాక్ అయిపోతుంది. దామోదర్ వాళ్ళు ఇక్కడికి రావడం ఏంటి? నిజం, నా ఫ్రెండ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇక్కడికి వచ్చారంటే నిజం బయట పడిపోతుందని సుభాష్ మాటలకు అంబిక కంగారు పడిపోతూ ఉంటుంది. నిజం బయట పడిపోతే మన బండారం బయట పడిపోతుంది, విహారికి అన్నీ తెలుస్తాయని సుభాష్ మాటలకు అంబిక కంగారు పడిపోతూ ఉంటుంది. ముహూర్తం టైం పెడుతూ ఉంటాడు పంతులు గారు. దయచేసి నన్ను అర్థం చేసుకోండమ్మా, ఈ పెళ్ళి ఇష్టం లేదని ఈ విధంగా లక్ష్మి ఏడుస్తుండగా పెళ్లి కొడుకు తరపున వాళ్ళు, ఎందుకు లక్ష్మి అంత కంగారు పడుతున్నావు, నువ్వు నా ఇంటి కోడలు అయితే నెత్తిన పెట్టుకొని చూసుకుంటాను, నా కొడుకు నిన్ను వజ్రంలాగా చూసుకుంటాడు, నువ్వు కంగారు పడకమ్మా అని ఇక పెళ్లి కొడుకు తరపున వాళ్ళు చెప్తూ ఉంటారు. అబ్బాయి సహస్రమ్మ కంపెనీలో కదా వర్క్ చేసేది, భయం ఎందుకు అని అంటుండగా, చూడు లక్ష్మి, నువ్వు ఇంతదాకా చేసింది చాలు, మేము చూసింది చాలు, ఇంకా నాటకాలు ఆడకని పద్మాక్షి అంటుంది. నువ్వు ఈ పెళ్లి చేసుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతున్నావు, ఆ ఇంటి కోడలు అవుతున్నావు, ఇది ఫిక్స్ అని పద్మాక్షి అంటుంది. నువ్వు కూడా ఇది ఫిక్స్ కానీ అంటుండగా, అమ్మగారు దయచేసి నా మాటలు వినండి, ఇష్టం లేని పెళ్లి చేయకండి అంటుండగా పద్మాక్షి కోపంగా రియాక్షన్ అవుతుంది. లక్ష్మి, నీ నోటి నుంచి ఇంకొక మాట వచ్చిన కొన్ని ఊరుకొను. పంతులు గారు ఆ నిశ్చితాంబూలం గురించి చూడండి, చూస్తున్నానమ్మా అని పంతులు గారు అంటారు. లక్ష్మి ఇక యమున చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక నిశ్చితాంబూలం అందుకోండమ్మా అనేసరికి లక్ష్మి కంగారు పడిపోతుంటుంది. పిన్ని అని సహస్ర పిలిచేసరికి వసుధను ఇక నిశ్చితాంబూలం అందబోతున్న సమయంలో లక్ష్మి ఒక్కసారిగా ఇక తాంబూలాన్ని విసిరికొట్టి అక్కడి నుంచెలే పరుగులు తీసుకుంటూ గదిలోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక సహస్ర కూడా లక్ష్మి వెనకాల వచ్చి లక్ష్మి అని గట్టిగా అరుస్తుంది. చిన్న వాళ్ళ ముందు మా పరువు తీసి మా విలువ ఇంత తీస్తావని సహస్ర అంటుండగా, సహస్రమ్మ నా మాట వినండి అని లక్ష్మి అంటూ, పరువు గురించి ఆలోచిస్తున్నారు కానీ నా మనసు గురించి ఆలోచించట్లేదు. ఏంటి మనసా? వాడు నీకు సరిపోదని అంటుందా నీ మనసుని సహస్ర అంటుంటే, వాడికంటే డబ్బున్నవాడు పెళ్లి చేసుకోమని నీ మనసు చెప్తుందని సహస్ర నానా మాటలు లక్ష్మిని అంటూ, నీ స్థానమేంటో స్థాయి ఏంటో ముందు తెలుసుకో. అసలు ఇంతకంటే గొప్ప సంబంధం వచ్చి రారాజు నీ చెయ్యి పట్టుకొని ముందుకు నడిపిస్తున్నాడని అనుకోకు. ఆ కలలేదో ఇప్పుడే ఇక్కడ తుడి చేసుకో అని సహస్ర నీకు వాడితో పెళ్లి జరుపుడు ఖాయమని అంటుండగా అదే సమయానికి యమున వస్తుంది. సహస్రమ్మ నా మాట వినండి, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. సరే, ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా, దానికి ఒక్క కారణం ఒక్క కారణం చెప్పు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఒక్క ఒక్క కారణమైనా చెప్పు అని సహస్ర అంటుండగా, అమ్మ సహస్ర, కొన్ని జీవితాలు వాళ్ళకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు ఉంటాయి. అవన్నీ తెలుసుకోవడానికి మనం అంత చూడాల్సిన అవసరం లేదమ్మా అని యమున మాట్లాడుతున్నారు. అత్తయ్య, మీరు లక్ష్మికి ఒక ఆశ్రమం ఇచ్చి ఇంత బుక్క పెడితే సరిపోతుందా? లక్ష్మికి ఒక మంచి జీవితాన్ని కూడా ఇవ్వాలి కదా అని సహస్ర అంటూ, మీరు ఎలాగో చూసి పెళ్లి చేయరు, అందుకే ఆ బాధ్యత నేను తీసుకున్నాను. ఖచ్చితంగా లక్ష్మికి పెళ్లి చేస్తాను, కానీ చేసుకోనని ఒక కారణం ఏంటిదో చెప్పమనండి. సహస్ర పెళ్లి చేసుకొని అంటుంది కదా, వదిలేయచ్చు కదా అని యమున అంటుండగా, నేను వదిలేను, ఎట్టి పరిస్థితిలో లక్ష్మి పెళ్లి జరిపిస్తానని సహస్ర మాటలకు లక్ష్మి కంగారు పడిపోతూ, లక్ష్మి పెళ్లి చేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. లక్ష్మి, ఆఖరిగా నీకు ఛాన్స్ ఇస్తున్నాను, పెళ్ళి ఆపడానికి, నీకు పెళ్ళి ఇష్టం లే చెప్పడానికి అసలు ఏంటో ఒక్క కారణం చెప్పు, వెంటనే ఈ పెళ్లి ఆపనిస్తానని సహస్ర అంటే చెప్పడం నా వల్ల కాదమ్మా, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని అంటుండగా ఎనఫ్ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది సహస్ర. నేను మాట వినను, ఎలాగైనా నిశ్చితాంబూలం జరగాల్సిందే, రెండు రోజులలో నీ పెళ్లి జరగాల్సిందే అని సహస్ర మాటలు విని లక్ష్మి షాక్ అయిపోతుంది. లక్ష్మికి జరగబోతున్న ఘోరాన్ని పండు ఎలాగైనా ఇక విహారీ చెప్పడానికి ఆఫీస్ దగ్గరికి వస్తుండగా ఆఫీస్లో విహారీ మీటింగ్లో ఉంటాడు. మరోవైపు దామోదర కోసే కోసమని సుభాష్ను అంబిక చాలా కంగారు పడిపోతుండగా, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు అని ఇక అంబిక అంటూ ఉండు. ఇక నీ గుట్టు బయట పడిపోతుంది, కాసేపట్లో నీ అధికారం మొత్తం నేలపాలవుతుందని ఇక వసుధ భర్త ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటా. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి విహార్ని ఎలాగోలా బయటికి పంపించేలా చేద్దామని సుభాష్ అంటుండగా విహారీ వెళ్ళేలా లేడే అని ఇక అంబిక మీటింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు వెంటనే అంబికతో అంటాడు, అత్తయ్య వీళ్ళందరినీ చూస్తుంటే అసలు వర్క్కు ఎలాంటి ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు, చేయి పెట్టి రాసేదానిలాగా అనిపిస్తుందని విహారీ అంబికతో అంటూ, ఇలాంటి వాటితో మీటింగ్ పెట్టుకుంటే టైం వేస్ట్ అనిపిస్తుంది అని విహారీ అంటుండగా, విహారీ అర్థం చేసుకున్నాను, సరే ఇక్కడికి మీటింగ్ ఆపేద్దాంలే అని అంబిక అంటూ వెళ్దాం అని అంటుండగా, నాకు తెలిసి ఈ మీటింగ్ వల్ల కూడా నీకు హెడ్ఏక్ వస్తుంది కదా అని అంబిక కంగారు పడిపోతూ ఉంటే, ఓకే అత్తయ్య, వాళ్ళు నా గురించి ఎక్కడి నుంచో వచ్చారు, మళ్ళీ నేను వెళ్ళిపోతే బాధపడతారులే, అడ్జస్ట్ అవుతానని విహారీ అంటూ, విహారీ ఇబ్బంది అవుతుంది కదా అని అంబిక అంటుండగా, అత్తయ్య ఆల్రెడీ ఇబ్బంది పడ్డాను కదా, ఇంకా కాస్త ఇబ్బంది పడితే సరిపోతుంది కదా అని విహారీ అంటే, నిమిషాలు రెస్ట్ తీసుకుంటాను అత్తయ్య, మామయ్య ఆ రోజు నాకు స్ట్రాంగ్ కాఫీ పెట్టించారు కదా, అలా పెట్టిస్తారా? ఓకే అల్లుడు అని ఈ విధంగా అక్కడి నుంచి క్యాబిన్ నుంచి వెళ్ళిపోతా లోపు అంబిక కూడా బయటికి వెళ్ళిపోతుంది. పండు ఆఫీస్ దగ్గరకు వచ్చిన తర్వాత క్యాబిన్లో అడిగేసరికి, సార్ మీ ఇంటి దగ్గర నుంచి పండు అనే వ్యక్తి వచ్చారు అని అంటుండగా, సరే లోపలికి పంపించాని అనేసరికి ఇక క్యాబిన్ లోపలికి విహారి దగ్గరికి వచ్చేసరికి, నువ్వేంటి నన్ను కలవడానికి ఇక్కడికి వచ్చావేంటి పండు అని విహారి అడుగుతూ ఉండగా కంగారు పడిపోతూ ఉంటాడు పండు. ఇంట్లో లక్ష్మమ్మకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి బాబు అని పండు చెప్పేసరికి విహారి ఒక్కసారి షాక్ అయిపోతా. ఏంట్రా నువ్వు చెప్పేది, లక్ష్మికి పెళ్లి చూపులు ఏంట్రా అని అంటుండగా జరిగిందంతా చెప్తూ ఉంటారు. ఇదంతా సహస్రమ్మగారే చేస్తున్నారు, లక్ష్మి అమ్మ తనలో తానే బాధపడుతున్నారు, యమున అమ్మగారు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారని అంటుండగా వెంటనే విహారీ పండు తీసుకొని వస్తుండగా దామోదర వాళ్ళు విహారీ ఆఫీస్ దగ్గరకు వచ్చి క్యాబిన్ దగ్గర అడుగుతారు, ఏమ్మా మీ విహారీ సార్ ఉన్నాడని కోపంగా అడుగుతూ ఉంటారు. మీ అంబిక మేడం ఎక్కడా అని అంటుండగా, ఎక్స్క్యూజ్ మీ సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి అని క్యాబిన్లో ఉన్న ఆవిడ అంటూ, ఏంటమ్మా వాళ్లకు మర్యాద ఇచ్చేది, ముందుగా ఆ ఇద్దరు దొంగల్ని బయటికి రమ్మనని గొడవ చేస్తుండగా అంబిక దూరం నుంచి ఇక దామోదర్ని గమనిస్తుంది. గాడ్ మన గుట్టు రట్టు చేస్తారని ఈ విధంగా అంబిక కంగారు పడుతుండగా విహారీ ఇక బయటికి వస్తుండగా మరోవైపు వసుధ భర్త అబ్బా అంబికతో ఆడుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉందని మనసులో అనుకుంటూ అంబిక ఇక మన గుట్టు బయటపడ్డటే, అవును పండు ఆఫీస్కి ఎందుకు వచ్చాడని ఇక సుభాష్ అంటుండగా అంబిక మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మనం వెళ్ళి అక్కడ మాట్లాడదాం పదా. ఏం మాట్లాడుతున్నావు, మనం చూస్తే దొరికిపోదాం, మ్యాటర్ అది కాదు, విహారీ వాళ్ళని చూడకుండా కావాలని అంబిక వెళ్ళి అక్కడ మాట్లాడి మేనేజ్ చేసి పక్కకి తీసుకెళ్లాలని అంబిక అంట. ఏంటి నాకొచ్చే ప్రాజెక్టు ఏదని నిలదీస్తూ ఉంటాడు దామోదరు. దామోదర్ గారు నిలబడి మాట్లాడుతున్నారు, క్యాబిన్కి రండి అని క్యాబిన్లోకి తీసుకెళ్తుంది విహారీ. ఇక పండు తీసుకొని బయట దామోదర్ గారు అంబికను నమ్మిన వాళ్ళని ఎప్పుడు మోసం చేయలేదని అంబిక దామోదర్కి చెప్తూ, మేమనుకున్న ప్రాజెక్టు రాలేదనుకో మీ గుట్టు విహారీ దగ్గర బయట పెడతానని వార్నింగ్ ఇచ్చి వెళ్తారు. ఇప్పుడు ఏంటి పరిస్థితి ఏంటో ఇప్పుడైతే బయటపడ్డామని అనుకుంటుండగా ఈలోపు ఇక నిశ్చితాంబూలం కోసమని సహస్ర చేతిలో రింగులు పట్టుకొని లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి విహారీ వచ్చి ఏం చేయబోతున్నాడో అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకుండా చిన్న లైక్.